హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి టమాటా చారు చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. రెసిపీని చూద్దాము, కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. టమాటాలు, అలాగే కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, పసుపు, జీలకర్ర, మిరియాల పొడి, అలాగే చిల్లుల్లిపాయి, కరివేపాకు, కల్లుప్పు. వీటితో మనం రసం చేసుకున్నాం, సరేనా? టమాటా చారుకి కావాల్సిన పదార్థాలు దీంట్లో వేసుకున్నాము. టమాటాలు, చింతపండు దీంట్లో వేసుకున్నాం. అలాగే పచ్చిమిర్చి, అలాగే పసుపు, అలాగే జీలకర్ర, మిరియాల పొడి, అలాగే చిన్నుల్లిపాయలు దంచుకోవాలి. అలాగే సరిపడంత కల్లుప్పు వేసుకున్నాం. ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, చేతితో పిసుకుదాం బాగా మెత్తగా. టమాటా ముక్కల్ని రసానికి బాగా పిసికాం కదా, ఇప్పుడు సరిపడంగా వాటర్ పోసుకున్నాం. ఇంకా తెపాలు పక్కన పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని ఇంకా కాగబెట్టుకున్నాం. స్టవ్ ముట్టించుకున్నాం. రసం తపాలు పెట్టేద్దాం. ఒక పది నిమిషాల్లో ఉడికిపోతాయి. చారు కాగినీరు, చారు బాగా కాగుతున్నాయి. ఇంకా తాలింపు పెట్టుకున్నాం తిప్పుకొని, సరేనా? చారు వడకట్టాం కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాం చారుని, సరేనా? కొద్దిగా నూనె పోసుకున్నాం తాలింపుకి. నూనె కాగనిద్దాం. తాలింపుకి ఎండుమిరపకాయలు వేసుకున్నాం. అలాగే తాలింపు గింజలు వేసుకున్నాం. ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే చిన్నుల్లిపాయలు దంచి వేసుకున్నాం. ఒకసారి కలిసిప్పుదాము.
అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి బాగా కలిపిద్దాం. తాలింపు కొంచెం బాగా ఏగనిద్దాము. తాలింపు తాలింపు ఏగి ఏగింది కదా, చారు పోసుకుందాం చిన్నగా. అలాగే ఈ చారు కొద్దిగా బాగా మరిగేటప్పుడు ధనియాల పొడి వేసుకున్నాము, సరేనా? టైం ఒక రెండు నిమిషాలు చాలు, కాగిపోతాయి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది, బాగా మరిగిపోతున్నాయి కదా. దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కొంచెం అట్లా ఉంచుకొని దింపేసుకుందాం, సరేనా? ఇంకా చారు కాగిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్ట్ చేద్దాం, సరేనా? చారు టేస్ట్ చేద్దాం. చారు రెడీ అయిపోయింది. టమాటా చారు చాలా సింపుల్గా చేసుకోండి. టేస్ట్ చేద్దాము. చాలా బాగుంది ఈ చారు. ఇలా చూపించిన విధంగా మీరు తయారు చేసుకోండి, సరేనా? ఓకేనా? బాయ్.